ప్రజల కష్ట సమయాల్లో పర్సనల్ లోన్స్ ఇచ్చి ఆదుకుంటామని Union Bank regional head N Srinivas తెలిపారు. ఏలూరు పత్తేబాద్లోని స్వీట్ మ్యాజిక్ ఎదురుగా సోమవారం యూనియన్ బ్యాంక్ ప్రజలకు అందజేసే సేవలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Union Bank regional head N Srinivas మాట్లాడుతూ ఏలూరు రీజన్ పరిధిలో 64 బ్రాంచులు ఉన్నాయని, 9,757 కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందని అన్నారు. స్థలాన్ని కొనుక్కోవడానికి, ఇళ్లు నిర్మించుకోవడానికి తక్కువ వడ్డీతో రుణాలు అందజేస్తామని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక వడ్డీ రాయితీ ఇస్తామని, ఇతర బ్యాంకుల రుణాలకు కూడా టేక్ ఓవర్ సదుపాయం కల్పించినట్లు చెప్పారు. విద్యార్థులు ఉన్నత విద్యకు 40 లక్షల రూపాయల వరకు రుణాలు అందజేస్తామని, కార్ లోన్స్తో పాటు వ్యవసాయ రుణాలు విరివిగా ఇస్తామని అన్నారు. యూనియన్ బ్యాంక్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో bank deputy regional head S Santosh, retail loans head B Hanumantharao, business relationship manager Balabhaskar తదితరులు పాల్గొన్నారు.
ఈ రిటైల్ ఎక్స్పో కస్టమర్ అవేర్నెస్ కోసం కండక్ట్ చేస్తున్నామండి. ఈ కస్టమర్ అవేర్నెస్ అనేది ఇయర్లీ వన్స్, ట్వైస్, థ్రైస్ అలా కండక్ట్ చేస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ రిటైల్ ప్రోడక్ట్స్ కోసం కండక్ట్ చేస్తున్నాము. మన యూనియన్ బ్యాంక్ రీజనల్ ఆఫీస్ ఏలూరు 64 బ్రాంచీలు ఉన్నాయండి. బిజినెస్ వచ్చేసి 9,750 కోట్లు ఉంది. అందులో అడ్వాన్సెస్ వచ్చేసి 6,000 కోట్లు, అలానే రిమైనింగ్ 4,700 కోట్లు డిపాజిట్స్ ఉన్నాయి. అందులో ఎస్పెషల్లీ ఏంటంటే ఈసారి మేము కండక్ట్ చేసేది రిటైల్ బిజినెస్ కోసం. అందులో ఒక 8 నుంచి 10 ప్రోడక్ట్స్ ఉంటాయి. మేజర్ ప్రోడక్ట్స్ వచ్చేసి హౌసింగ్ లోను, అలానే ఎడ్యుకేషన్ లోను, అలానే మైల్స్ లోను, వెహికల్ లోను, పర్సనల్ లోన్స్, ఇంకా వచ్చేసి రూఫ్ టాపు. ఒకవేళ మీకు అర్జెంట్ రిక్వైర్మెంట్ కోసం ఏమైనా కావాలంటే అలా ఎడ్యుకేషన్ లోన్స్ పైనే మేము అబ్రాడ్ ఎడ్యుకేషన్ లోన్స్, అబ్రాడ్ ఎడ్యుకేషన్లో కూడా ఈవెన్ 40 ల్యాక్స్ వరకు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా, మాకు సంబంధించిన 160 ఇన్స్టిట్యూషన్స్లో ఎలాంటి సెక్యూరిటీ లేకుండా 9.75% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మేము శాంక్షన్ చేస్తున్నామండి. ఒకవేళ 40 లక్షల కంటే ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు మీకు 50% కొలాటరల్ సెక్యూరిటీ ఇస్తే సరిపోతుంది. హౌసింగ్ లోన్స్కి వచ్చేసరికి మా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 8.35తో స్టార్ట్ అవుతుంది. ఇది మీ సిబిల్ పైన డిపెండ్ అయ్యి ఉండి మ్యాక్సిమం వితౌట్ ఎనీ సీలింగ్ మేము ఇవ్వబడుతుంది. అలానే మైల్స్కి వచ్చేసరికి 8.75 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో స్టార్ట్ అయ్యేసేసి మ్యాక్సిమం లిమిట్ అన్లిమిటెడ్గా మేము శాంక్షన్ చేయాల్సి ఉంటుంది.
ఈ ఒక్క రిటైల్ డిపాజిట్సే రిటైల్ లోన్సే కాకుండా మా దగ్గర అగ్రికల్చర్ అలానే ఎంఎస్ఎంఈకి సంబంధించిన లోన్స్ కూడా సపరేట్ వర్టికల్స్ మన రీజనల్ ఆఫీసు ఆర్ఆర్పేటలో ఓపెన్ చేశాము. మీకు ఒకవేళ అగ్రికల్చర్కు సంబంధించింది అయితే సపరేట్ సెక్షను, అలానే ఎంఎస్ఎంఈకి సంబంధించింది అయితే సపరేట్ సెక్షన్ ఉంటుందండి. మా తరపున, మా రీజనల్ ఆఫీస్ తరపున నుంచి మేము 15 క్రోర్స్ శాంక్షన్ చేయాల్సి ఉంటుంది. అలానే ఒకవేళ గ్రూప్ కన్సర్న్ అయితే 30 కోట్ల వరకు మా పరిధిలో శాంక్షన్ చేస్తాము. ఒకవేళ 30 కోట్ల కంటే ఎక్కువ కావాల్సినప్పుడు మేము మా జోనల్ ఆఫీస్ నుంచి కానీ మా సెంట్రల్ ఆఫీస్ నుంచి కానీ శాంక్షన్ చేయబడుతుంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.